ఉగాది తర్వాత రోజు మేము ఫ్యామిలీతో కలిసి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. జనం ఎవరు ఉండరేమో అని అనుకున్నాం, కానీ అమ్మో చాలా మంది అయితే వచ్చారండి. గుడి మొత్తం ఫుల్ రష్ అన్నమాట. ఇక్కడ మీరు చూసే ఉంటారండి ఫ్లవర్ డెకరేషన్ అసలు ఎంత బాగా చేశారో కదా. విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు అని. ఇది వచ్చేసి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నమాట. సో అక్కడ వినాయకుడి విగ్రహం కూడా ఉంటదండి. మనం కొట్టిన వాటర్ అది వినాయకుడి మీద అది వేయొచ్చు అనమాట, కొబ్బరికాయ నీళ్లు. ఆ రోజైతే ఫ్రీ దర్శనంకి చాలా పెద్ద లైనే ఉందండి. ఫ్లవర్స్తో ఇక్కడ ఒక థీమ్ లాంటిది కూడా పెట్టారండి. శివుణ్ణి పెట్టారనమాట ఫ్లవర్ డెకరేషన్ అదిని. అసలు మొత్తం అదొక పెద్ద ఫోటో బూత్ లాగా అయిపోయిందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇలా గుడి మొత్తం కూడా ఉగాది గురించి అనుకుంటా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. ఇక్కడ వీళ్ళు అన్నప్రాసన అయితే ఏర్పాటు చేసుకున్నారండి గుడి లోపల. ఇంతకీ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న one of the famous temple అంటే గణపతి టెంపుల్స్లో. ఇక్కడ వినాయకుడు స్వయంభూగా వెలిసిన క్షేత్రం అని అంటారండి. ఈ అయినవిల్లి టెంపుల్ వచ్చేసి అమలాపురంకి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అంతేకాదండో, ఇక్కడ వినాయకుడిని నారికేళ వినాయకుడు అని అంటారంటండి. ఒక్క కొబ్బరికాయ కొడితే కోరిన కోరికలు తీరుతాయి అంటారు. అంతటి ప్రత్యేకం కలిగిన ఈ ఆలయం మామూలు రోజుల్లోనే భక్తులతో నిండి ఉంటుంది. అలాంటిది ఇంకా వినాయక చవితి నవరాత్రుల్లో ఇంకెలా ఉంటుందో మీరే ఊహించండి. ఈ గుడికి రెండు గోపురాలు అయితే ఉంటాయండి. ఒకటి దక్షిణ గోపురం ద్వారా వెళ్తే మనం వినాయకుడి గుడికి వెళ్ళి దర్శించుకోవచ్చు. అలాగే తూర్పు గోపురం ద్వారా వెళ్తే ప్రధాన ఆలయంలోనే ఉన్న విశ్వేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఈ ఆలయ ప్రాంగణంలోనే క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి గుడి, అలాగే శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి గుడి, ఇంకా అన్నపూర్ణాదేవి గుళ్ళు, ఇలా ఇలా లోపలే కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయండి.
ఈ ఆలయంలో ప్రతి నెల కృష్ణపక్షం ఇంకా శుక్లపక్షం చవితి తిథుల్లో ఇంకా దశమి ఏకాదశుల్లో అయితే విశేష అర్చనలు అవి జరుగుతాయంటండి. ఇంకా ఇక్కడ వినాయక చవితి, దసరా, ఉగాది, శివరాత్రి ఇంకా కార్తీక మాసం రోజుల్లో ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయంటండి. సంక్రాంతికి అయితే ప్రభల తీర్థం ఇక్కడ ప్రత్యేకమని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో స్వామివారికి లక్ష పెన్నులతో అయితే అభిషేకం నిర్వహించి ఆ పెన్స్ని చదువుకునే పిల్లలందరికీ ఇస్తారండి. అలాగే ఇక్కడ వాహన పూజ కూడా చాలా ఫేమస్. అంటే అమలాపురం చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎవరైనా కొత్త వాహనాలు కొన్నా సరే ఫస్ట్ పూజ చేయించడానికి అయితే ఇక్కడికే తీసుకొస్తారండి, అయినవిల్లి వినాయకుడి టెంపుల్కి. మేము కూడా మా కారు, స్కూటీ, బైక్ కూడా ఇంక ఇక్కడే పూజ చేయించాము. మనకి ఇక్కడ ఈ గుళ్ళో ఉదయం పది గంటల నుండే మనకి అన్నప్రసాదం అది కూడా స్టార్ట్ చేస్తారండి. ఇక్కడైతే కొబ్బరి చట్నీ చాలా ఫేమస్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి మా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe. Thank you for watching.